రైతు అనేవాడు సమాజానికి వెన్నుముక. రైతే లేకపోతే ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే రైతు పంట పండిస్తేనే వ్యాపారాలు ఉంటాయి, వ్యాపార వర్గాలు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, అందరూ కూడా రైతు మీద ఆధారపడిన మనదంతా కూడా మన రాష్ట్రం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడిన రాష్ట్రం. సో ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు రైతులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఈరోజు యూరియా అందక ఈ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కూడా అదే పరిస్థితి. ఈరోజు పల్నాడు జిల్లాలో ముప్పై ఆరు వేల టన్నులు ఇచ్చాం యూరియా అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కానీ ఎవరికి ఇచ్చారు, ఎక్కడికి వెళుతుంది యూరియా అనేది ఒక్కరి దగ్గర కూడా లెక్కలేదు. యూరియా బ్లాక్లో తరలి వెళుతూ ఉంది, బోర్డర్ దాటుతూ ఉంది, తెలంగాణకు వెళుతూ ఉంది. అధికారులు ఎస్పీ గారు, కలెక్టర్ గారు బోర్డర్లో తిరుగుతూ ఉన్నారు రోజు రాత్రి, అయినా సరే యూరియా వెళ్తూ ఉంది. ఈరోజు ఒకటే చెప్తున్నాను, లెక్కలు ఎవరికి ఇచ్చామనేది ఇంతవరకు ఎక్కడా కూడా రిజిస్టర్లో ఎంటర్ కాలేదు. రెండోది, ఆధార్ కార్డు తీసుకువెళ్తే ఎకరానికి ఒక బస్తా యూరియా ఇస్తున్నారు, లేదా రెండు బస్తాలు ఇస్తున్నారు. యూరియా తక్ షార్టేజ్ ఉన్నప్పుడు, మీకు యూరియా అందుబాటులో లేనప్పుడు, అందుబాటులో మీరు సఫిషియెంట్గా ఉందని చెప్తా ఉన్నారు. ఉందని చెప్పినప్పుడు మీరు ఎందుకు సఫిషియెంట్గా రైతులకు ఇవ్వట్లేదు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మీరు యూరియా మాకు జిల్లాలో సఫిషియెంట్గా ఉంది, ఇన్ని వేల టన్నులు ఉన్నాయి, మీకు ఎక్కడా ఇబ్బంది లేదని చెప్తా ఉన్నారు అధికారులు. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ఆధార్ కార్డు తీసుకురండి, రైతు ఒక ఎకరం ఒక ఎకరానికి ఒక బస్తా ఇస్తాం, లేకపోతే రెండు బస్తాలు ఇస్తామని రైతుకు ఎందుకు ఈరోజు మీరు నిర్బంధం విధిస్తున్నారు అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అంతేకాదు, సొసైటీల ద్వారా ఈరోజు యూరియా యాభై బస్తాలు, వంద బస్తాలు, మూడు వందల బస్తాలు ఇచ్చారు. ఇవి ఎవరికి వెళ్తున్నాయి? నిజంగా రైతుకు వెళ్తున్నాయా, లేకపోతే దళారులకు వెళ్ళి బ్లాక్లో అమ్ముకుంటున్నారా అనేది ఎవరికి కూడా ఒక లెక్క లేదు, పత్రం లేదు. ఈరోజు మేము చెప్పటం కాదు, ఈరోజు ఎల్లో మీడియా రాస్తూ ఉంది. ఇవాళ ఒక్కసారి ఈరోజు పేపర్లో చూస్తే ఈరోజు పేపర్లో ఎల్లో మీడియా రాసింది, పల్నాడు జిల్లాలో ఎక్కడికి వెళ్తుంది యూరియా అని చెప్పి. యూరియా రైతులకి ఎవరికి అందుబాటులోకి రావటం లేదు, బ్లాక్లో అమ్ముకుంటున్నారు. ప్లస్ రెండోది ఏంటంటే, మీరు ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళి స్లిప్పుల మీద రాసుకొని వస్తేనే మేము యూరియా ఇస్తామని చెప్పి ఈరోజు సొసైటీలో కానీ మార్కెట్ యార్డ్లో కానీ చెప్తా ఉన్నారు.
మేము అడుగుతా ఉన్నాను, రైతుకు కూడా ఒక పార్టీ ముద్ర వేసే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలోనే ఉంది. మరే ప్రభుత్వంలో కూడా రైతు ఏ పార్టీ వాడని ఎవరూ కూడా చూడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ పార్టీ అని చూడాల. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మేము చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎక్కువ న్యాయం జరిగింది, వాళ్ళే ఎక్కువ లబ్ధి పొందారు వ్యవసాయ మార్కెట్లో కానీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ. కానీ ఇప్పుడు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంతకం పెట్టి తెలుగుదేశం నాయకుడి దగ్గరకు పోయి ఇంటికి పోయి ఆయన ఇంటికి పోయి ఆయన స్లిప్ మీద రాస్తేనే యూరియా బస్తాలు కానీ లేకపోతే విత్తనాలు కానీ వేరే ఇతర ఏది కావాలన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి. ఇదే అన్యాయం చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. ఏ పార్టీ రైతుకి దయచేసి పార్టీ అనే ముద్ర వేయకుండా రైతుని మేలు చేసే కార్యక్రమం ప్రతి ఒక్క ప్రభుత్వం చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సమాజంలో చేయూతనివ్వాలని చెప్పి రైతుకి మేము కోరుతా ఉన్నాం. అట్లానే మూడోది, క్రాప్ ఇన్సూరెన్స్ ఇంతవరకు ఈ ప్రభుత్వం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి పద్దెనిమిది వందల కోట్లు క్రాప్ ఇన్సూరెన్స్ స్వయంగా ప్రభుత్వమే కట్టి క్రాప్ ఇన్సూరెన్స్ చేసేది. ఇవాళ ఏదైనా సైక్లోన్ వచ్చి పంట నష్టపోయినా సరే, ఏదైనా ప్రకృతి వలన పంటలు నష్టపోయినా సరే, లేదా మరి వర్షాభావం లేక పంటలు నష్టపోయినా, పంటలు ఎండిపోయినా సరే రైతుకి ఇవాళ క్రాప్ ఇన్సూరెన్స్ లేకుండా చేశారు. ఈ ప్రభుత్వం తక్షణమే క్రాప్ ఇన్సూరెన్స్ పే చేయాలి. అట్లానే పంట నష్టపోయిన వాళ్ళకి ఇమీడియట్గా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అరవై రోజుల్లో వాల్యుయేషన్ చేసి ఇన్పుట్ సబ్సిడీ అందించాం రైతులకి. ఏ పంట నష్టపోయినా, అరటి కానీ బొప్పాయి కానీ ఎలాంటి పంటలు నష్టపోయినా సరే రైతుకి అరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ ఎవాల్యుయేషన్ చేసి ఈరోజు సచివాలయాల ద్వారా అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ఎవాల్యుయేట్ చేసి ఇమీడియట్గా అరవై రోజుల అకౌంట్లో జమ చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. గతంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది ఇన్పుట్ సబ్సిడీ, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పట్టేది. కానీ ఇప్పుడు ఏ సంవత్సరంలో ఆ సంవత్సరం పంట నష్టపోయిన తర్వాత అరవై రోజులకే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పటికి కూడా మొన్న వర్షాలకి రాజధాని ప్రాంతంలో మరి పొన్నూరు నియోజకవర్గం కానీ మంగళగిరి నియోజకవర్గంలో కానీ స్వయంగా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో వర్షాలకి పంట మొత్తం కొట్టుకుపోతే డెబ్బై వేల ఎకరాలు పంట నష్టం జరిగింది. ఇంతవరకు ఎక్కడా కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన దాఖలాలు లేవు. మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఇవి, ప్లస్ అగ్రికల్చర్ ఇంప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో మార్కెట్ యార్డ్లో పరదాలు కానీ, అట్లానే తైవాన్ స్ప్రేయర్లు, డీజిల్ ఇంజిన్లు, ట్రాక్టర్లు, వీటన్నిటికీ రైతులకి అందజేయాలి. సీజన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పటికీ చాలా చోట్ల వ్యవసాయ పనులు మొదలు పరికరాలు ఎవరికి కూడా అందించిన దాఖలాలు లేవు. కాబట్టి ఇమీడియట్గా ఈ పరికరాలు అందించే కార్యక్రమం. అట్లానే రైతు భరోసా నుంచి ఈరోజు మా సోదరుడు మురళీధర్ రెడ్డి చెప్పారు, సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం తోటి సంబంధం లేకుండా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎన్నికల ముందు ప్రతి ఒక్క సభలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎంత ఇచ్చారా? గత సంవత్సరం, పోయిన సంవత్సరం ఎవరికి ఇవ్వలేదు, రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలకు గాను ఐదు వేల రూపాయలు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఐదు వేల రూపాయలు ఇచ్చి రైతులు పండగ చేసుకున్నారని చెప్పి వీళ్ళే ట్రాక్టర్లు పిలిపించి ట్రాక్టర్ల ర్యాలీలు, వీళ్ళు పండగ వీళ్ళు పండగ వాతావరణం చూపించారు. కానీ రైతు ఎక్కడా కూడా సంతోషంగా లేడు. వీళ్ళ పార్టీ కోసం పార్టీ కార్యక్రమాలు పెట్టి రైతు ట్రాక్టర్ ర్యాలీలు పెట్టారు. కానీ రైతు ఎక్కడైనా సంతోషంగా ఉన్నాడని ఒక్కసారి మీ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడిని, తెలుగుదేశం మంత్రులను కూడా నేను కోరుతా ఉన్నాను. ఐదు వేల రూపాయలు ఇచ్చి ఐదు వేల రూపాయలు దేనికి సరిపోతాయండి? పది యూరియా కట్టలు, పది మందు కట్టలు తెచ్చుకోవడానికి సరిపోవు. లేకపోతే ఒక ఎకరంలో నాటేస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు అవుద్ది, నాటుకు పోయేస్తే ఐదు వేల రూపాయలు అయిపోద్ది, ఎనిమిది వేల రూపాయలు. మరి ఈ విధంగా ఉంటే మిగిలిన వ్యవసాయ ఖర్చుకంతా ఏ విధంగా పెట్టుకోవాలి? ఇవాళ పెట్టుబడులు లేవు, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు, పండించిన పంట కొనే నాదుడు లేడు మార్కెట్లో. ఇవాళ బయట కనీసం వడ్డీలకు తెచ్చుకోవాలంటే రొటేషన్ లేక, వ్యాపార వర్గాలు డబ్బులు రొటేషన్ లేక మార్కెట్లో ఈరోజు ఎవరు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. రైతు ఏ విధంగా ఈరోజు వ్యవసాయం చేయాలా, ఏ విధంగా తను వ్యవసాయానికి అయ్యే ఖర్చును భరించాలి అనేది ఈరోజు ఆలోచించాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే పొగాకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ రోజు కూడా పొగాకు రైతులు రోడ్డు మీద ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళు చెప్పిన రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తే వంద కోట్ల రూపాయలు మాత్రమే పొగాకు కొనుగోలు చేసి వంద కోట్ల రూపాయలకి ఇంకా కొనుగోలు కూడా చేయలేదు, కొనేవాళ్ళు లేరు ఈరోజు కూడా. దానికి చెక్కులు ఇస్తే డబ్బులు బ్యాంకులు తిరుగుతూ ఉన్నారు రైతులు, వాళ్ళకి ఇంతవరకు డబ్బులు పడలేదు. ఈ విధంగా పొగాకు రైతులు మోసం చేశారు, మామిడి రైతులు మోసం చేశారు, ఇప్పుడు ఉల్లి రైతులు రోడ్డు ఎక్కారు. వాళ్ళకి గిట్టుబాటు ధర లేక ఉల్లిపాయ పండించిన రైతులు ఇవాళ ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రంలో. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, రైతులకి మేలు చేసే విధంగా ఏ ప్రభుత్వమైనా ఉండాలి, రైతు కన్నీళ్లు తుడిచే కార్యక్రమం చేయాలి, రైతుకి అండగా నిలబడాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈరోజు కేవలం వాళ్ళు ఆ ఇండస్ట్రీ వస్తుంది, ఈ ఇండస్ట్రీ వస్తుంది, రోజు పూటకు ఒక వార్త, క్వాంటమ్ వ్యాలీలు, హైడ్రోజన్ వ్యాలీలు తప్ప భూమి మీద రైతుల పరిస్థితి, పంట పొలాల్లో రైతులు ఏం చేస్తున్నారు, రైతుల కష్టాలు ఏమిటనేది చంద్రబాబు నాయుడికి అవసరం లేదు. కొత్త హెలికాప్టర్లు కావాలి, కొత్త ఇల్లు కావాలి, ఇవన్నీ నిర్మాణం చేసుకోవాలి. కానీ రైతు పక్షాన నిలబడి రైతుకి ఏం కావాలో ఆలోచన చేసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఆ వ్యవసాయ శాఖ మంత్రి ఉండటానికి ఆరు అడుగులు, నూట ఇరవై కేజీలు ఉంటాడు. కానీ ఎక్కడ కనపడ్డు వినపడ్డు, ఆయన ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు. రైతుల కష్టాల్లో ఎప్పుడు కూడా ఆయన పాలు పంచుకునే పరిస్థితి కాదు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. రేపు తొమ్మిదో తారీఖున అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర కూడా రైతుల యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేసి రైతుల రిప్రజెంటేషన్ అనేది ఆర్డీఓలకి ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పల్నాడు జిల్లా అన్ని వర్గాల వారికి పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు రైతులే కాదు, ఈ కార్యక్రమంలో అందరం కూడా రైతులకు మద్దతుగా నిలబడాలి. ఇవాళ ప్రతి ఒక్క అనుబంధ విభాగాలు కూడా, అలానే జిల్లా కమిటీలు ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం జిల్లా కమిటీలు కానీ, అనుబంధ విభాగాలు కానీ, అట్లానే వివిధ పదవులు పొందిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హుషారుగా యాక్టివ్గా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
నమస్కారం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రైతులు ఎదుర్కొనే సమస్యలపైన రేపు తొమ్మిదవ తారీఖున ఆర్డీఓ ఆఫీసుల వద్ద భారీ ర్యాలీలు, శాంతియుత ర్యాలీలు జరగబోతా ఉన్నాయి. దానికి సంబంధించి ఏర్పాట్ల గురించి, దానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ గురించి పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వానికి రెడ్ బుక్ మీద ఉన్న ఆసక్తి రైతుల సమస్య పైన లేదు. రైతులు ఈ ఎరువులు దొరక్క ఇబ్బంది పడతా ఉంటే ఎవరైనా ఫేక్ ప్రచారం చేస్తే బొక్కలేయండి అని ఆ రైతులను బెదిరించే దుస్థితికి ఈ కూటమి ప్రభుత్వం దిగజారింది. గతంలో రైతు భరోసా కింద పదమూడు వేల రూప పదమూడు వేల ఐదు వందల రూపాయల కాడికి ఐదు సంవత్సరాలు అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఏ రోజు మా నాయకుడు పబ్లిసిటీ చేసుకోలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారం లేకుండా మేమే ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి కనీసం మొదటి సంవత్సరం ఒక రూపాయి ఇవ్వకపోగా రెండో సంవత్సరం ఏడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాన్ని పెద్ద ఎత్తున ఇంకా ఏదో ఘనకార్యం సాధించామని ట్రాక్టర్ ర్యాలీ చేశారు. ఈ ప్రభుత్వానికి పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ, ఏమాత్రం రైతుల మీద ప్రేమ లేదు. రైతుల మీద ప్రేమ ఉంటే మేము ఏర్పాటు చేసిన, మా నాయకుడు ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలు బలోపేతం చేయాలని, సబ్సిడీలపైన ఎరువులు అందించాలని. వాళ్ళ కూటమి ప్రభుత్వ నాయకుడేమో ఎరువులు సమృద్ధిగా ఉన్నాయంటాడు, గ్రౌండ్కి వస్తే రైతులేమో బ్లాక్ మార్కెట్లు కొనే పరిస్థితి. మరి సమృద్ధిగా ఉన్న ఎరువులు బ్లాక్ మార్కెట్లోకి తరలిస్తుంది ఎవరు? మరి ఆ తరలిచ్చేవారిని పట్టుకోకపోవటం మీ అసమర్థతకి నిదర్శనం కదా. అదేవిధంగా ధరల స్థిరీకరణ లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. మా ప్రభుత్వంలో వరికి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ ప్రతి పంటకి మా అత్యున్నత ధర ఉంటే ఈ ప్రభుత్వంలో కనీసం మిర్చి రైతులు చూస్తే అన్న చెప్పినట్టు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి. తేజ రకం ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు వేల రూపాయలు అమ్మే పరిస్థితి నుంచి పదివేల రూపాయలు అమ్మే పరిస్థితికి దిగజారిపోయింది. ఇంకా వరి వరి పండించే రైతుల గురించి చెప్పుకునే పరిస్థితే లేదు.
ఈ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. పెద్దలు చెప్తూ ఉంటారు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మీరు ఈ రైతు కన్నీరుని గనక ఎరువుల కోసం ఈరోజు క్యూ లైన్లో నిలబడి వృద్ధులైన రైతులు కన్నీరు పెడతా ఉన్నారు. మీరు కనుక తక్షణమే ఈ ఈ దాని మీద స్పందించి ఎరువులు గనక సమృద్ధిగా అందించకపోతే ఈ రైతులు పెట్టే కన్నీరులో మీ ప్రభుత్వం కొట్టుకోకపోక తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు తొమ్మిదో తారీఖు ఆర్డీఓ పరిధిలో, అంటే నర్సాపేటకు సంబంధించి గోపిరెడ్డి గారి ఆధ్వర్యంలో చిలకలూరుపేట రైతులు, అదేవిధంగా వినకొండ రైతులు, నర్సాపేట రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్న నర్సాపేటలో సత్తెనపల్లి ఆర్డీఓ దగ్గర పెదకూరపాడు ఎమ్మెల్యే గారు నంబూరు మాజీ ఎమ్మెల్యే గారు నంబూరు శంకరరావు గారు, సుధీర్ భార్గవ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెదకూరపాడులో, అదేవిధంగా మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు గురిజాల మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గురిజాల్లో భారీ ఎత్తున రైతులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా సహకరించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు శాంతియుతంగా, ఎందుకంటే ఏ ఎట్లయినా ఈ కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడానికి ఒకటి రెండు చెదుముదురు సంఘటనలు పెట్టుకుని డైవర్ట్ చేయాలని చూసి ఆలోచనలు ఉన్నారు కాబట్టి పెద్దలు, పార్టీ పెద్దలు సూచించిన మేరకు ప్రతి ఒక్కరు సమన్వయంగా శాంతియుతంగా ఈ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరు ప్రతి మండలం నుంచి, ప్రతి ఊరు నుంచి రైతులు పెద్ద ఎత్తున పాల్గొవాలని అందరికీ అందరి తరపు పార్టీ తరపున మా అందరి తరపున రైతులు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇవాళకి రైతు పక్షపాత ప్రభుత్వం పోయి రైతు వ్యతిరేక ప్రభుత్వం వచ్చి వాటికి సంవత్సరం మూడు నెలలుగా వస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, పంటలకి గిట్టుబాటు ధరలు లేక, అలాగే పండించే పంటకి ఎరువులు లేక. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతుల మీద ప్రేమతోటి ఎక్కడా ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరపు నుంచే రైతుల క్రాప్ క్రాప్ ఇన్సూరెన్స్ కట్టి ఆయా కంపెనీల మీద ఒత్తిడి తీసుకొచ్చి నష్టపోయిన రైతులందరికీ కూడా పరిహారం ఇప్పించేటటువంటి కార్యక్రమం చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా. దాదాపుగా నేను రాజకీయాల్లో ఇవాళ ముప్పై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను. ఎదిగొచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం కూడా క్రాప్ ఇన్సూరెన్స్ రైతులకు కట్టి ఒత్తిడి చేసి ఆ పరిహారం ఇప్పించినటువంటి దాఖలా నేనైతే ఎప్పుడు ఎక్కడా చూడలేదు. అలాగే రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతుకు ఒక భరోసానిస్తూ ఈ క్రాప్ నమోదు చేసుకునేలాగా నష్టపోయిన రైతులందరికీ కూడా ఆ పరిహారం అందేలాగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు. అంతేకాకుండా ఆ రైతులకు భరోసానిస్తూ రైతు భరోసా ఇచ్చినటువంటి ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, రైతులకు సంబంధించి ట్రాక్టర్లు కానీ, అలాగే హార్వెస్టర్లు కానీ, అలాగే ఆ పనిముట్లు, రైతులకు సంబంధించినటువంటి పనిముట్లు కానీ అన్ని సబ్సిడీ రేట్ల మీద ఇచ్చి ఆ రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులకు ఎక్కడైనా సరే ఏ పంటకైనా సరే మద్దతు ధర లభించకపోతే ప్రభుత్వమే డైరెక్ట్గా వాళ్ళకి మద్దతు ధర ఇచ్చి తీసుకున్నటువంటి కొన్నటువంటి పరిస్థితులు మనందరం కూడా మన గత ప్రభుత్వంలో చూసాం. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇవాళ మీరు గమనించినట్లయితే వరి ఇప్పుడు మా మా గ్రామంలో అయితే అంతా వరే పండిస్తారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వరి పంటకి గిట్టుబాటు ధర ఇరవై రెండు వందల నుంచి ఇరవై మూడు వందల దాకా రైతుకు అందేది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న జరిగినటువంటి రెండు పంటలు కూడా పదమూడు వందలు పద్నాలుగు వందలకు మించి కొన్నటువంటి దాఖలా నేనైతే చూడలేదు. ఇలా పత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దగ్గర దగ్గర తక్కువ రేటు కొన్నారనంటే ఏడు వేల రూపాయలు కింటం వచ్చేసి ఎనిమిది వేలు పదివేలు దాకా పోయినటువంటి సందర్భం కూడా మనందరం గమనించాం. ఇవాళ పత్తి కొనాలంటే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మహా అది ఎక్కడన్నా ఒకటి అర పడ్డదంటే ఆరు వేల రూపాయల దాకా వస్తుంది. సగానికి సగం రేట్లు తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మిర్చి ప్రత్యేకంగా మా గురజాల మండలంలో అయితే దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు ఒక మిర్చిలోనే నష్టం వస్తుందని చెప్పి రైతులు కానీ, ట్రేడర్స్ కానీ, కోల్డ్ స్టోరేజ్ యజమానులు కానీ, అలాగే ఫర్టిలైజర్ షాపు సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానీ లబోదిబోమని చెప్పి వాళ్ళు తలకాయలు కుట్టుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రాష్ట్రంలో మిర్చి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, అలాగే కందికి సంబంధించి కానీ, కంది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు హీనపక్షం పదివేల రూపాయలకి అమ్మిన కంది పంట ఇవాళ ఐదు వేలు ఆరు వేలకు మించి అమలైనటువంటి పరిస్థితి రైతులు చూస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు నష్టపోయి లబోదిబోం అంటా ఉంటే మూలిగా నక్క మీద తాటకాయ పట్టు సందంగా ఇవాళ రైతులకి కనీసం ఎరువులు అందించేటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం లేదంటే ఈ దిక్కుమాలిన ప్రభుత్వంలో మీరు గమనించాల్సిన అవసరం. ఇవాళ నేను రోజు చూస్తూ ఉన్నాను రైతుల్ని బారులు తీరి యూరియా కట్టల కోసం తెలంగాణ పోయి రైతులు ఎన్ని అగచాట్లు పడుతున్నారంటే ఒక్క యూరియా కట్ట దొరకటానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇందులో కొసమేర్పు ఏంటంటే ఈ యూరియా కట్టలు వచ్చేదే మనకి ఒక వంద అవసరం ఉంటే వచ్చేదే ఇరవై ఐదు కట్టలు. ఆ ఇరవై ఐదు కట్టలు కూడా పార్టీని చూసి వాళ్ళ పార్టీ వాళ్ళకే యూరియా కట్టలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా అక్కడ నెలకొందని చెప్పుకుంటేసాను. ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని రైతు వ్యవస్థని కుదేలు చేసి ఇవాళ రైతులు అన్నమో రామచంద్ర అని దిక్కుదోచినటువంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ ఆయన ఇస్తానటువంటి రైతు భరోసా రైతులకు చేయూతనిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేలు ఇచ్చారు, నేను ఇరవై వేలు ఇస్తాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీతో సంబంధం లేకుండా ఆ ఇరవై వేలు ఇస్తానని చెప్పినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు పోయిన సంవత్సరం పూర్తిగా ఆ రైతు భరోసా ఎత్తేయటం జరిగింది. ఈ సంవత్సరం ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి ఈ రైతులందరినీ కూడా పండగ చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం వింటా ఉన్నాం. మొన్న జరిగినటువంటి కార్యక్రమాల్లో ఈ రైతులందరినీ కూడా ఈ తీసుకొచ్చి ఆ ట్రాక్టర్లు అవి పెట్టి ర్యాలీలు చేసి వైఎస్ ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హడావుడి చేసినటువంటి పరిస్థితి కూడా మనకు. ఇచ్చిన ఐదు వేలకి ఇవాళ వాళ్ళ నానా హంగామా చేస్తారు. దాదాపుగా రెండు పంటలకు నలభై వేల రూపాయలు ఇవ్వాల్సిన డబ్బులు ఐదు వేల రూపాయలు ఇచ్చి మేమేదో గొప్పగా రైతులందరికీ మేలు చేసేసారు అన్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ నేను వర్షాకాలం చూశాను, రైతులు మా దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నారు, పంట తడిచిపోయే పరిస్థితి ఉంటే కనీసం కప్పుకోవడానికి పట్టలు, ఇంతకుముందు ప్రభుత్వంలో సబ్సిడీ రేట్ల మీద ఆ పట్టలను ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆ పట్టలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఇవాళ కూటమి ప్రభుత్వంలో రైతులు ఆ తడిచిన ధాన్యాన్ని కానీ లేకపోతే తడిచిన ఈ పత్తి కానీ ఇవన్నీ కూడా నానా అగచాట్లు పడి వాళ్ళు ఇళ్ళ నిండా పెట్టుకొని ఇళ్లల్లో వాళ్ళు బయట నిలబడే పరిస్థితి వచ్చింది రైతులందరూ కూడా. ఇవాళ అవన్నీ కూడా మేము గ్రామాల్లో గమనిస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అలాగే రైతులు కానీ చూడలేనటువంటి ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఏదైనా సరే ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తే, ఈ మధ్య అనేది ఒకటి నేర్చుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఎవరైనా సరే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతారు. నువ్వేనా సూపర్ సిక్స్ ఇవ్వలేదు, అది అమలు పరచలేదు, ఇది అమలు పరచలేదు అని ఎవడన్నా మాలాంటి వాళ్ళు అడిగితే నేలకు కోస్తానంట. నేను అన్ని ఇచ్చేసాను, ఎవరు అడగటానికి ఇవ్వలేదు సూపర్ సిక్స్, నేలకు కోస్తానంట. ఇవాళ రైతులకి నువ్వు ఈ రకమైనటువంటి యూరియా కట్టలు అందక ఇబ్బంది పడతా ఉన్నారా బాబు, నువ్వు ఆ యూరియా కట్టల సంగతి ఏందని అడిగితే నువ్వు అడగటానికి వీల్లేదు, అడిగితే వాళ్ళు వాళ్ళ మీద కేసులు పెడతాను, లోపలేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా ఏ రాష్ట్రంలో కూడా జరగలే. ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో సోషల్ మీడియా యాక్టివిస్టులు మీకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, ఆ క్యాబినెట్ మీటింగ్లో ఒక తీర్మానం చేయటం, అంటే ఎవరు కూడా ప్రభుత్వానికి అంటే వాళ్ళు చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి అంటే అమలుగా అమలు వీలుగానటువంటి హామీలను ఇచ్చి అవి అమలుపరచకుండా దాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం వాళ్ళ సాక్షి టీవీ, ఎన్టీవీ, టీవీ నేను ఆపటం, ఇవి ఆపటమే కాకుండా వాళ్ళ సోషల్ మీడియాలో విద్యార్థులు కానీ మేధావులు కానీ అలాగే విలేకరులు కానీ లేకపోతే ఇంకెవరైనా సరే ఆ సోషల్ మీడియాలో ఈ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది అమలు కావట్లేదు, ఈ లోపం ఉంది, లేకపోతే ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి పెడుతున్నారన్న ఉద్దేశంతో అవి పెట్టకుండా ఉండటం కోసం వాళ్ళు ప్రత్యేకంగా ఒక చట్టం చేయటం, అది ఒక చంద్రబాబు నాయుడు గారికి చెల్లిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటి సమస్యలన్నీ గమనించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెలించిపోయి అన్నదాతకి సపోర్టుగా నిలబడటం కోసం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అన్నదాత పోరు అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రేపు తొమ్మిదో తారీఖు అంటే మంగళవారం రోజు అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర కూడా భారీ ఎత్తున రైతులకు సపోర్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అలాగే రైతులు కానీ అలాగే కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ అభిమానులు కానీ అందరూ కూడా రైతులకి అనుకూలంగా నిలబడి వేల సంఖ్యలో ప్రతి చోట కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటాం.
తొమ్మిదో తారీఖున జరిగే రైతు పోరు కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మన జిల్లా కార్యాలయంలో మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో పోస్టర్ కార్యక్రమానికి చేసిన నాయకులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమస్య మీద ఏలు పెట్టేదాకా కూడా ప్రభుత్వంలో చలనమే లేదు. గతంలో మనం చూసుకుంటే పొగాకు రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో దీక్ష పెడితే వెంటనే నిధులు మంజూరు చేసిన సంఘటన కూడా ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మామిడి రైతుల గురించి చిత్తూరు జిల్లాలో ఒక దీక్ష చేస్తే దానికి కూడా ఆ రోజు ప్రభుత్వం చెల్లించింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ చెల్లించింది ఏ కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో జరగట్లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యూరియా రైతులకి ఎంత ఇబ్బందిగా ఉంటే మా కారంపూడిలోనే ఒక లారీ యూరియాని పక్క రాష్ట్రానికి తరలించిన సంఘటనలు కూడా ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వ అధికారులు కేవలం దాన్ని తొక్కిపెట్టి శిక్ష కేసు అనే చిన్న కేసును నమోదు చేసి దాన్ని కూడా పక్కదాన్ని పట్టించారు ఈ అధికారులు, రాజకీయ నాయకులు కలిసి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్ర యంత్రాంగాన్ని కదిలించడానికి రేపు తొమ్మిదవ తారీఖున వివిధ రెవెన్యూ డివిజన్లో జరిగే సమావేశాన్ని ప్రతి రైతు కూడా అన్ని పక్షాలను కలుపుకొని మనమందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.